హాయ్, హలో, నమస్తే, welcome to K M R news. నేను ప్రణయ్. బీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ అధినేతగా ఎవరు రాబోతా ఉన్నారు? ఇదందరిలో ఉన్నటువంటి ఒక క్వశ్చన్ మార్క్. ఇవే గతంలో చూసుకుంటే ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ కూడా అనేక సందర్భాల్లో కేసీఆర్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ పగ్గాలను ఎవరు మోస్తారు అన్నటువంటి క్వశ్చన్ని రేజ్ చేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అయితే వీటన్నిటికీ గత కొంతకాలంగా చర్చలు జరిగాయి. అంతేకాకుండా పార్టీలో కూడా ఇంటర్నల్గా కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, వీళ్ళందరూ కూడా నిజంగానే కేసీఆర్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ పగ్గాలను ఎవరు మోస్తారు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ ఎవరి చేతిలో పెట్టాలి, రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఇన్కేస్ బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వస్తే రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు, ఈ క్వశ్చన్ మార్క్ అందరిలో మెదులుతూ ఉంది. అయితే వీటన్నిటికీ సంబంధించి అసలు అదే పార్టీకి సంబంధించినటువంటి ఏ ముగ్గురు నేతలు అయితే మనం అనుకుంటున్నామో ఆ ముగ్గురు నేతల్లో ఉన్నటువంటి పాయింట్ ఏంటి? గతంలో మనం చూసుకుంటే అనేక సందర్భాల్లో నిర్వహించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సభల్లో ప్రధానంగా ఇటు హరీష్ రావుతో పాటుగా కేటీఆర్, కేసీఆర్కి సంబంధించినటువంటి బ్యానర్స్, ఫ్లెక్సీలు కనబడతాయి. కానీ మొన్న వరంగల్లో నిర్వహించినటువంటి ఏదైతే ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంగా నిర్వహించినటువంటి రజతోత్సవ సభకు సంబంధించినటువంటి నేపథ్యంలో కేవలం అటు కేసీఆర్తో పాటుగా కేటీఆర్కి సంబంధించినటువంటి బ్యానర్స్ మాత్రమే మనకు కనిపించాయి. అక్కడ ఉన్నటువంటి సభలో పూర్తి స్థాయిలో కూడా హోర్డింగ్స్ కూడా మనకు అవే కనిపించాయి. దీంట్లో చాలామందికి ఒక క్వశ్చన్ మార్క్ చాలా వరకు కనిపించింది. అంతేకాకుండా రీసెంట్గా జరిగినటువంటి ఒక అసెంబ్లీ సమావేశంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుతూ ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరు, రాబోయేటువంటి రోజుల్లో ఎవరి చేతిలో బీఆర్ఎస్ పార్టీ పెడితే రాష్ట్రం బాగుంటుంది, ఇక్కడ బావా బామ్మర్దులకు సంబంధించిన పంచాయతీ ఎక్కువైతుంది అన్నటువంటి పాయింట్ని కూడా ముఖ్యమంత్రి మాట్లాడిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి ఒకసారి డిస్కస్ చేస్తే మొదటగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అధినేతగా కేసీఆర్ ఉన్నారు. కేసీఆర్ చేతుల మీదుగా దాదాపుగా కూడా రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపు మొన్న రెండు వేల ఇరవై మూడుకు జరిగినటువంటి ఎన్నికల వరకు కూడా కేసీఆర్ అధ్యక్షతన పార్టీ అనేది ముందుకు వెళ్ళడం జరిగింది. పార్టీ క్యాడర్తో పాటుగా కార్యకర్తలను కాపాడుకుంటూ ఉన్నత పదవులతో పాటుగా పార్టీని బలంగా తీసుకురావడం జరిగింది. ఒక ప్రాంతీయ పార్టీగా మొదలైనటువంటి ప్రస్థానం దాదాపుగా కూడా దేశ రాజకీయాల వైపు మరలింది. దేశ రాజకీయాల్లో ఒక క్రియాశీలక పాత్ర పోషించే స్థాయి కూడా బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ తీసుకొచ్చాడు. అదే రేంజ్లో మరి ఈ పార్టీని మళ్ళీ బీఆర్ఎస్ని దేశ రాజకీయాల వైపు తీసుకెళ్లాలంటే ఎవరికి ఆ సత్తా ఉంది? నిజంగా చాలా వరకు ఏమనుకున్నారు, దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి ఈ పార్టీకి సంబంధించినటువంటి పగ్గాలను కంప్లీట్గా కూడా రెండు వేల పద్దెనిమిది వరకు కూడా ఎవరికి ఇవ్వలేదు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో కేటీఆర్కి హుటాహుటిన కేసీఆర్ ఇటు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ని అనౌన్స్ చేసిన తర్వాత పార్టీలో కొంత మార్పులు జరిగాయి. ఆ తర్వాత రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా కూడా కేటీఆర్కే పగ్గాలు ఇస్తాడు, అందుకే ఇటు కేటీఆర్కే ఇప్పటివరకు పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వడం జరిగింది అన్నటువంటి చర్చలు కూడా కొనసాగాయి. అయితే వీటన్నిటికీ ఒక్కొక్క పాయింట్కి మనం ముందుకు వెళ్తే మొదటగా ఈ పార్టీకి సంబంధించినటువంటి అటు కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఈ ముగ్గురు కూడా కీలక నేతలనే చెప్పుకోవాలి. ముగ్గురు కీలక నేతలు ఓటమి లేనటువంటి నాయకులుగా మొదటి నుంచి ఉన్నారు. ఒకవైపు మనం చూస్తే కేసీఆర్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కేటీఆర్ చూస్తే రాష్ట్రానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. గతంలో IT పరిశ్రమకు సంబంధించినటువంటి IT మినిస్టర్గా చేశారు. అంతేకాకుండా ఇటు హరీష్ రావుకి సంబంధించి మనం చూసుకుంటే ఆర్థిక శాఖ, అదేవిధంగా ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి హెల్త్ మినిస్టర్గా కూడా పనిచేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అపూర్వ అనుభవాలు ఉన్నాయి. అయితే పార్టీకి సంబంధించి మనం మాట్లాడుకుంటే వ్యక్తుల విషయాలు పక్కన పెడితే బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి మొదలు పెడితే బీఆర్ఎస్ పార్టీ స్టార్ట్ అయినప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీతోనే ఉన్నాడు, కేసీఆర్తోనే ఎల్లప్పుడూ కూడా హరీష్ రావు కంటిన్యూ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అయితే కేసీ కేటీఆర్ కన్నా హరీష్ రావే రాజకీయాల్లో సీనియర్ అని చెప్పుకోవాలి. అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీని అంచెలంచెలుగా ప్రజల్లోకి తీసుకెళ్లే దిశగా కంప్లీట్గా కూడా రాష్ట్ర సాధనలో కూడా క్రియాశీలక పాత్ర పోషించింది హరీష్ రావు మాత్రమే. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో బావా బామ్మర్దులకు సంబంధించినటువంటి గొడవ అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు కూడా చేరిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అటు బీజేపీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక చర్చ కొనసాగింది. ఇది వీటన్నిటికి సంబంధించి లేటెస్ట్గా హరీష్ రావు నిర్వహించినటువంటి ఒక ప్రెస్ మీట్ ఇప్పుడు సంచలనంగా మారింది. పార్టీ పగ్గాలు ఎవరికిచ్చినా పార్టీకి కట్టుబడి, పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ముందుకు వెళ్తామని చెప్పినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అయితే వీటికి సంబంధించి మనం మాట్లాడుకుంటే మొదటగా గతంలో మొన్న నిర్వహించినటువంటి సభల్లో కూడా దాదాపు కేసీ కేసీఆర్ కంప్లీట్గా కూడా కేటీఆర్కి సంబంధించినటువంటి అంశాలే మాట్లాడడం జరిగింది. కేటీఆర్ పైన వచ్చినటువంటి కంప్లీట్గా ఆ సభ మొత్తంలో కూడా ఎక్కడ కూడా ఏ నేతకు సంబంధించినటువంటి టాపిక్ తీసుకురాలేదు. కంప్లీట్గా కూడా కేటీఆర్కి సంబంధించినటువంటి మాటలు మాత్రమే మాట్లాడిన సిచ్యువేషన్స్ మనందరం విన్నాం. ఆ తర్వాత మనం చూసుకుంటే అసెంబ్లీలో ఇటు ఒకసారి రేవంత్ రెడ్డి ఏం మాట విన్న తర్వాత మిగతా టాపిక్ చర్చిద్దాం.
పెద్ద మనిషి వదిలేటట్టు లేడు. మేమందరం కూడా పెద్ద మనిషి ఉంటేనే బాగుంటుంది, ఇలా చేతికిస్తే ఏం చేస్తారో తాడు బొంగరం లేకుండా అని తెలంగాణ సమాజానికి ఒక భయం ఉంది. వాళ్ళిద్దరు పోటీ తెలంగాణ ప్రజల సావుకు వచ్చింది అధ్యక్ష. మీరు చూడండి, ఎప్పుడైనా ఒక ఆయన పొద్దున్నే ట్విట్టర్లో పెడతాడు, పదకొండు గంటలకు ఒక ఆయన ప్రెస్ మీట్ పెడతాడు, నాలుగు గంటలకు ఇంకొక ఆయన పర్యటన ఆడిపోయి ఇద్దంటారు. వీళ్ళందరూ చూసేవరకల్లా సాయంత్రం మేడం గారు అందరిని పిలిపించి సమావేశం పెడుతుంది. ఏం పోటీ ఇది? ఎందుకు పోటీ?
సో రేవంత్ రెడ్డి మాటలు వింటే ఈ విధంగా ఉన్నాయి. అయితే రేవంత్ రెడ్డి గతంలో కూడా బావా బామర్దుల పంచాయతీ వల్ల ఇదంతా జరిగింది అన్నటువంటి అంశాన్ని ఇప్పుడు మనం విన్నటువంటి వీడియోలో కూడా స్పష్టంగా కనబడతాం. అయితే ఈ యొక్క అంశం ఏదైతే ఉందో దీన్ని ఎన్నికల సందర్భాల్లో కూడా ఇతర పార్టీలు వాడుకున్నాయి. రేపు పొద్దున కేసీఆర్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎవరి చేతిలో ఉంటుంది అన్నటువంటి అంశం ఇప్పుడు ముఖ్యమంత్రి ఏ విధంగా మాట్లాడాడో అదేవిధంగా గతంలో ఇతర పార్టీ నాయకులు కూడా మాట్లాడడం జరిగింది. ఒకసారి బండి సంజయ్ ఏం మాట్లాడారో విందాం.
భావనొత్తడానికి ఈ బామ్మర్ది ఏం చేస్తాడంటే రేవంత్ రెడ్డి కాంప్రమైజ్ అవుతాడు.
బామ్మర్ది నొత్తడానికి బావ ఏం చేస్తాడంటే రేవంత్ రెడ్డి కాంప్రమైజ్ అవుతాడు. బావ నొత్తడానికి ఈ బామ్మర్ది ఏం చేస్తాడంటే రేవంత్ రెడ్డి కాంప్రమైజ్ అవుతాడు. బామ్మర్ది నొత్తడానికి బావ ఏం చేస్తాడంటే రేవంత్ రెడ్డి కాంప్రమైజ్ అవుతాడు.
సో కంప్లీట్గా బండి సంజయ్కి సంబంధించినటువంటి టాపిక్ కూడా విన్న తర్వాత ఇక్కడ బావా బామ్మర్దులకు సంబంధించినటువంటి అంశంలో వాళ్ళిద్దరికే పొంతన లేదు అన్నటువంటి టాపిక్ కూడా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం. అయితే నిజంగా మరి కేటీఆర్ ఏమనుకుంటా ఉన్నాడు, కేటీఆర్కి సంబంధించినటువంటి వాయిస్ ఏంటి? ఇట అటు రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి వాయిస్ విన్నాం, ఆ తర్వాత మనం చూసుకుంటే బండి సంజయ్కి సంబంధించినటువంటి అంశాన్ని కూడా మనం విన్నాం. ఆ తర్వాత అసలు కేటీఆర్ ఏమంటా ఉన్నాడు, కేటీఆర్ కూడా ఒక మీడియా సంస్థలో మాట్లాడుతూ అసలు ఏం మాట్లాడాడు ఒకసారి విందాం.
ప్రజా జీవితంలో ఫలానా వారు వారసులు అవుతారు అని చెప్పేదానికి ఉండదు. That is not how India works. అల్టిమేట్గా డెమోక్రసీలో, ప్రజాస్వామ్యంలో మెజారిటీ, ప్రజామోదము, పార్టీ ఆమోదం ఇవన్నీ ఉండాలి. ఇప్పుడు నేను వయసు ఐదు ఎన్నికలు గెలిచాను, నేను కూడా వరుసగా. ఎంట్రీ నాది కేసీఆర్ గారి కొడుకుగానే కావచ్చు, ఐదు ఎన్నికలు గెలిచాను ఇప్పుడు శాసనసభ నియోజకవర్గానికి. అట్లాగే రేపటి రోజున వీళ్ళో వాళ్ళో కేవలం రక్త రక్త సంబంధికులో వారసులు కావాలని ఏం లేదు, ఎవరైనా కావచ్చు, కాలం నిర్ణయిస్తుంది.
సో కేటీఆర్ మాట్లాడిన మాటల్లో కూడా కేసీఆర్ ఎవరికి పగ్గాలిస్తే వాళ్ళ చేతుల్లో పార్టీ పోతుంది, పార్టీ ముందుకు నడుస్తుంది, పార్టీ క్యాడర్తో పాటుగా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ముందుకు వెళ్తామని చెప్పేసి కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నారు. లేటెస్ట్గా నిర్వహించినటువంటి హరీష్ రావు ప్రెస్ మీట్లో ఇప్పుడు అందరి ప్రశ్నలకు ఒక పులి స్టాప్ దొరికింది. ఆ పులి స్టాప్ ఏంటి అనేది ఒక్కసారి విందాం.
సో మీరు అన్నట్టు కేటీఆర్ గారికి నాయకత్వం అప్పచెప్తే స్వాగతిస్తాను, డెఫినెట్గా I cooperate. ఒక ఒక కార్యకర్తగా హరీష్ రావు పార్టీ నిర్ణయాన్ని, కేసీఆర్ నిర్ణయాన్ని ఎప్పుడైనా శిరసా వహిస్తాడు తప్ప గీత దాటే వ్యక్తి కాదు. ఇది నా ఇరవై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం చూపిస్తుంది. ఇరవై ఐదేళ్ల నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. పార్టీ జెండా పుట్టుక నుంచి ఈ రోజు వరకు కేసీఆర్ గారి అడుగుజాడల్లో వారి సూచనలకు అనుగుణంగా పనిచేసేటువంటి ఒక కార్యకర్తగా హరీష్ రావు పనిచేసిండు, రేపు కూడా చేస్తాడు.
సో ఫైనల్ కంక్లూజన్కి వస్తే హరీష్ రావు మాటలతో కంప్లీట్గా కూడా మనకు ఒక టాపిక్ దొరికింది. ఏంటి, రేపు పొద్దున ఇన్ కేస్ ఆఫ్ కేటీఆర్కి పగ్గాలు ఇచ్చిన పార్టీ సిద్ధాంతాలకు పనిచేసి నేను ముందుకు వెళ్తాను, ఖచ్చితంగా కూడా అధినేతగా మా కేసీఆర్ ఎవరికి పగ్గాలు ఇచ్చినా ఆటోమేటిక్గా మేము పనిచేస్తాం, ఖచ్చితంగా కూడా కేసీఆర్ తర్వాత వారసత్వం కావచ్చు, లేదంటే ఆస్తులకు సంబంధించిన అంశాలు కావచ్చు, రాజకీయానికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఏదైనా కూడా కేటీఆర్కే ఉంటుంది. ప్రధానంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి ఇన్సిడెంట్ పైన కేటీఆర్ ఎల్లప్పుడూ పోరాడుతూ ఉన్నాడు. దాంతోపాటుగా కేటీఆర్ ఎక్కడికక్కడ వెళ్తూ ఇప్పటికే పార్టీ క్లిష్టతరంగా ఉంది, ఒకవైపు పార్లమెంట్ ఎన్నికల్లో జీరో సీట్స్లో ఉంది, అంతేకాకుండా రేపు రాబోయేటువంటి రోజుల్లో కార్పొరేషన్ ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. ఈ కార్పొరేట్ ఎలక్షన్స్లో పార్టీని కాపాడుకోవాలి. దాంతోపాటుగా అక్కడక్కడ గ్రాడ్యుయేషన్స్కి సంబంధించినటువంటి ఎలక్షన్స్ వస్తే అక్కడ కూడా పార్టీలను కాపాడుకోవాలి, పార్టీ నాయకత్వాన్ని కాపాడాలి. దాంతోపాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజకవర్గ స్థాయిలో కూడా కొంత ఎమ్మెల్యేలు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి మరలిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు కూడా చాలామంది పార్టీని వీడిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఈ సందర్భాల్లో పార్టీని మరింత బలోపేతం చేయాలి అని అంటే కేటీఆర్ ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్కి పగ్గాలు అప్పజెప్తే ఖచ్చితంగా కూడా పార్టీ మరింత బలపడుతుంది. అంతేకాకుండా దానికి సూచనలు కంప్లీట్గా కూడా ఆలోచనలు కావచ్చు, సూచనలు కావచ్చు, పార్టీని మరింతగా ముందుకు తీసుకెళ్లేటువంటి దిశగా నేను కూడా ఎల్లప్పుడూ కేటీఆర్కు సహకారంగా నిలబడతాను అన్నటువంటి హరీష్ రావు మాటలు ఇప్పుడు అందరి నేతలకు సంబంధించినటువంటి ఆ క్వశ్చన్ మార్క్కి ఒక ఆన్సర్ షీట్ దొరికింది అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో పార్టీ క్యాడర్ని కావచ్చు, లేదనుకుంటే ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు మాట్లాడిన మాటలు కావచ్చు, వీటన్నిటికీ కూడా హరీష్ రావు సమాధానం ఇప్పుడు ఒక దిక్సూచిలా మారింది. ఎవరు కూడా ప్రశ్నించేటువంటి తత్వం లేకుండా, ప్రశ్నించేటువంటి ఆస్కారం లేకుండా హరీష్ రావు ఇచ్చిన కౌంటర్ ఇప్పుడు రాష్ట్రంలో ఒక చర్చకు దారితీస్తుంది.